అల్లదారుసుడేనా?
తయారైనవా అంటాను.
అయినావా?
అయినవు కదా. నా బిడ్డ ఎల్లమ్మ తోటి పిల్లగళ్ళతోటి బ్రతకమ్మ ఆట ఆడుకుని పోతుంది. నా బిడ్డతో పాటు మీరు ఏడుగురు పోవాలి.
అవ్వడిచ్చిన కాడ తంగళ్ళు వీకు అంటే పీకటోళ్ళం లేవు. రాకపోతే నీళ్లు పోసి నానబెట్టి పీకుతాం, అట్లా కూడా రాకపోతే ప్రోక్లైన్ తెప్పించి పీకిస్తాం. నువ్వు ఎట్లా చెప్తే గట్ల దొరసాని, ఏడికి పోమంటే గాడికి పోతాం.
అంతేనా?
అంతే.
ఆగో నా బిడ్డ ఎల్లమ్మ రమ్మాని 62 పూలతోటి అందంగా బ్రతుకమ్మను వేర్చి, నా బిడ్డ తోటి పిలగళ్ళతోటి ఆడుకోమని ఆ సాయంత్రం వేళల్లా అందంగా బ్రతుకమ్మను వేర్చి, ఏడుగురు దాసొల్ల సమేతంగా ఆగో బిడ్డ ఎల్లమ్మను ఆటకు తోలుతున్నది ఆ పార్వతమ్మ. ఓ బిడ్డ, ఇగో.
బ్రతుకమ్మ పట్టుకొని ఒంటరిగా ఎట్లా పోతావు బిడ్డ? ఏడుగురు దాసోళ్ళు తోలుకొని పొమ్మన్న పోలే. ఆగో బతుకమ్మ పట్టుకొని రేణుక ఎల్లమ్మ ఆగో ఆటకాడికి ఎట్లా వస్తున్నది ఓ రామ రామ. అటువంటి రేణుక ఎల్లమ్మ అలల్లలల్లలల్ల, అలలలల్లలల్ల, హరి కృష్ణ వాసుదేవ, అలలలలలల్ల.
హరి కృష్ణ వాసుదేవ, అలలలలలల్ల.
అలలలలలల్ల, అలలలలలల్ల, హరి కృష్ణ వాసుదేవ, అలలలలలల్ల. వాడాలి ఎల్లినాది, వాడాలి ఎల్లినాది, మేడాలు దాటినాది, వాడాలి ఎల్లినాది. గోలించి కట్టినట్టి, గోలించి కట్టినట్టి, గొల్ల గూడెం ఎల్లినాదా, గోలించి కట్టినట్టి. గంభీరంగా కట్టినట్టి, గంభీరంగా కట్టినట్టి, గొల్ల గోడలెల్లే అడవిల్ల, అడవిల్ల. అయ్యో బతుకమ్మ బండారో బండా బేటీకి. అగో బండా బేటీకి రేణుక ఎల్లమ్మరా. అగో రేణుక ఎల్లమ్మరా వస్తనే ఉన్నది. కనకాలమ్మ బండకాడ కోమట్లు బ్రాహ్మణులు ఎంతో మంది ఉన్నారు. అగో ఆటకాడికి వచ్చింది రేణుక ఎల్లమ్మ.
అయ్యో ఎల్లమ్మ.
ఓ.
మీరు కూడా వచ్చిర్రా?
ఆ, నేను కూడా వచ్చిన్నమ్మా.
అయ్యో, రారి అవ్వ, అలా ఆట ఆడుకున్నారు, అందరు రారి. వీళ్ళందరూ వచ్చి సపరేట్ ఆడాడుకుంటున్నారు వీళ్ళు. అయ్యో, ఒక్కలత్తలేదు ఆట ఆడుకుందాం అంటే. ఆ? అయ్యో ఎల్లమ్మ, నువ్వు కూడా వచ్చినవా?
ఓ. నేను కూడా వచ్చిన్నమ్మా.
అయ్యో, నువ్వు బతుకమ్మ పెట్టు. దాసి.
ఓ.
నీ ఏం పూలే?
నాయా?
ఆ?
లొట్ట పీస్ పూలు.
పాడవాడ లొట్ట పీస్ పూలతోటి బతుకమ్మ పెడతా చెప్తాను.
ఇక అందరు తంగేడు పువ్వు గునుక పువ్వుతో పెడితే నేను కూడా అట్లే పెడతాను. బతుకమ్మని ఎవరన్నా చూస్తారా?
పేరుండది.
పేరుండదు కాబట్టి లోట పీస్ పూలు పట్టుకొని వచ్చి చేసి
చెర్రగోయి తెచ్చి పేర్చిన. అవే
నా గౌరవం, నా బతుకమ్మ చిన్నగా ఉన్నా,
నీ గౌరమ్మే గౌరమ్మే.
గిద్ద పెద్ద ఉన్నదే.
బతుకమ్మ చిన్నగా ఉన్నా కానీ గౌరమ్మ పెద్దగా ఉంటుంది నాది.
నీకే ప్రైజ్ ఇస్తారు ముందుగా.
నాకు పైది రావన్నానే గౌరమ్మను పెట్టి ఆ పెట్టినాం కదా, కట్టినాం కదా.
పెట్టారు కదా, అందరు దండ కట్టిరా,
అయ్యో కింద పడతాను కదా.
అందరు వచ్చిర్రా?
ఆశ్చర్యం.
అయ్యో మీరు మేవాల కాడాడి దమ్ము పట్టినావు, కొత్తగా వచ్చిన వెళ్ళమ్మా.
ఆ దమ్ము పట్టినాం మేము కూడా.
ఇక నువ్వు పాట పాడాలి, మేము ఆడాలి.
ఏందమ్ము అవుతుంది నువ్వు?
మేము దమ్ము పట్టినాం అవ్వా, అవి దమ్ము పట్టి తొరిగినాం ఇప్పుడే.
దమ్ము తీసుకో, దమ్ముకు వచ్చినావు. అగో మా అవ్వ పెద్దవ్వ ఆడి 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 నెరివాడి అలసిపోయి పండుకున్నది.
ఆడి ఆడి తొరిగినాం. వీళ్ళందరూ ఆ మధ్యలో వీళ్ళు
వీళ్ళందరూ వీళ్ళు నెరివాడి పండుకున్నది. ఇక నువ్వు కొత్తగా వచ్చిన వాటి ఒక పాట పాడాలి.
అమ్మా నేను కొత్తగా వచ్చిన నాకు అత్తయో రావో.
అయ్యో నీకు వచ్చిన పాటలే పాడమ్మా ఎల్లమ్మా.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ అటువంటి కోమట్ల పిలగళ్ళతోటి బ్రాహ్మణుల పిలగళ్ళతోటి కొంగు తీసింది, బొడ్ల ఎక్కింది రేణుక ఎల్లమ్మ. ఆగ ఎట్లా ఆట ఆడుతున్నది ఓ పెద్దలారా. ఉయ్యాలో రామ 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 రామనే శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో, ఈగ రామ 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 రాములా బతుకమ్మ ఒక్కరత్తలేరు.
ఉయ్యాలో రామనే శ్రీరామ
ఈగ రామ రామ నంది ఉయ్యాలో,
రాగమే తాళాలు ఉయ్యాలో,
ఇట్లా ఆడుకోవాల ముద్దుగా. ఈగ రామ రామ నంది ఉయ్యాలో, రామ ఉయ్యాలో, ఈగ దొంగ నిందల వంటి ఉయ్యాలో,
గణమే తాళాలు ఉయ్యాలో.
ఈగ సిక్కు జడలయ్య ఉయ్యాలో, శివరాయలింగ ఉయ్యాలో, ఈగ మలిపి కట్టిన గుళ్ళు ఉయ్యాలో, మాయనే స్తంభాలు ఉయ్యాలో, ఈగ మాతల్లి శంకర ఉయ్యాలో, ఈగ మాతల్లి శంకర ఉయ్యాలో, ఈగ తండ్రి శంకర ఉయ్యాలో, ఉయ్యాలో, ఈగ కొడుకరార కొడుక ఉయ్యాలో, కొడుక ఉయ్యాలో, ఈగ మీ తల్లి శంకర ఉయ్యాలో, తోటకారి వాడు ఉయ్యాలో, ఈగ మీ తల్లి శంకర ఉయ్యాలో, తోటకారి వాడు ఉయ్యాలో, ఈగ చిత్రంగి దేవిని ఉయ్యాలో, దొంగల కమారే ఉయ్యాలో, ఇక కొడుకుంది కన్నా ఉయ్యాలో,
ఏమైంది? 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 ఎందుకు ఆపిర్రు పాటను? ఏమైంది? ఎందుకు ఆపిర్రు?
అవ్వగా మొగలు చూస్తారే.
మనం ఆడేదే మొగోళ్ళు చూస్తాను, మొగోళ్ళు చూస్తారు అంటే.
మొగోళ్ళు చూస్తాను ఆట ఆడతారే? మొండి గోడలు ఉన్న మొగోళ్ళు నిక్కి నిక్కి చూస్తారు నిన్నే.
ఎందుకు?
మా పాట ఎవరు చూస్తలేరు, అందరు నిన్నే చూస్తారు.
గంతే, ఎవరు మంచిగా ఉంటే గాలినే చూస్తారు మరి.
నా చీర కట్టుకోవే.
ఆ? అయ్యో, మరి నీ ముఖం పాడుగాను. ఇంకా చీర పోయిందే, లంజమొండి చీర కట్టుకోమని చెప్పుతందుకు. అయ్యా, అందరు మొగలు నిన్నే చూస్తారే.
అయితే వీళ్ళు నవ్విన కొద్ది నా ఆట చూసి నవ్వుతారు అనుకుంటాను.
నేను ఇంకింత ఎగురుతాను, ఇంకింత, ఇంకింత. నన్ను చూసే నవ్వుతారు కావచ్చు అనుకో, నేను ఇంకింత సంబరపడవాలి.
నీ ఆట చూసి నవ్వుతారు అనుకుంటాను, నీ చీర చూసిన సంగతి నీకు తెలుస్తలేదు.
తెలుస్తలేదే. ఆట మీద పడితే నేను అన్ననే, నేను ఎంత పడ్డా అన్ననే లీనమైపోతా.
లంజముండ వారికి చీర వేసుకోయిండే మొలగొట్టుకోపోయాను జారిపోతాను.
మూలగాదురా లంజగాడిది, రాంగ వెల్డింగ్ చేయించుకుందాం అనుకున్నా కానీ కరెంటు పోయింది.
ఏడా చేగుంట కన్నా అని అటువంటి పాటలు పాడిండ్రు.
అవు.
ఆ సీత మాసమున నలముగ స్త్రీలంతా కలిసి చేరి పువ్వులు తెచ్చి తేజంబులారా బ్రతుకమ్మయను పేర్చు భ్రమలందగనాడు నదిలోన వేస్తురే శుద్ధ నవమి నాడు. నీ సందు నా సందు నాడే పాసయనుసు కుంటి రంగని పుంజు కూసెననుసు. వైడప్పు సిప్పులను వదలు బదలుకొని ఎవరెవరి సద్ది వారు కూర్చి ఏగదరు వారింటికి ఎలమి తోడ బ్రతుకమ్మ పేరు మాసె వనితల ప్రేమ తీరా. వినుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడి కరమొప్ప కవి కుప్ప కనకమొప్ప. ఎనకట ముద్దుగా పాటలు పాడేది, ముద్దుగా ఆటలు ఆడేది. ఆగో ఆడోళ్ళు ముద్దుగా పాట పాడితే అందరూ చూసి సంబరపడేది, మెచ్చుకునేది. ఎవరు ఆడతారు అంటే ఫలాని తల్లి పాడుతుందనేది, ఇంకెవరో పాడతారంటే ఫలానోళ్ళ కోడలు పాడుతుందంటే వాళ్ళ అత్త వాడినట్టే పాడుతుంది అనేది. ఆగో అవ్వ వాడంగా బిడ్డ ఇది బిడ్డ వాడితే ఎవల బిడ్డ అంటే పాడుతుందంటే ఫలానోళ్ళ బిడ్డని అందరూ మెచ్చుకుందురు. ఇప్పటోళ్ళు ఎవరన్నా పాటలు పాడతారా? ఏమన్నంటే పాటలంటే షీ అంటారు, ముసలోళ్ళ బతికెరా అంటారు, పక్కకు దొరుకుతారు, డీజే పెట్టుడు కోనలు పట్టుడు.
SRS DJ.
ఇక డీజే పెట్టి కోనలు పట్టి ఇక దొంగ శివ సత్తులు ఎగురుతారు. ఆగో, ఆగో ఇంటున్న బతుకమ్మను నడిబాట్ల తెచ్చినట్టు ఎత్తారు. వెనకల ముద్దుగా పాటలు పాడిండ్రు. ఇక గంగను కలిసిన చెల్లె గౌరమ్మను ఉత్సవై నీళ్ళల్లో ఎత్తాము అని నీళ్ళల్లో ఒక పాట పాడాలి.
ఏం పాట ఒక్కటి పాడే.
ఏం పాట అంటావా? ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. గుమ్మాడి పువ్వప్పునా గౌరమ్మ, గుమ్మాడి కాయప్పునా గౌరమ్మ. ఈగ గుమ్మాడి కాయప్పునా గౌరమ్మ. ఇక తంగేడు పువ్వప్పునా గౌరమ్మ, తంగేడు కాయప్పునా గౌరమ్మ. కాకర తడికింద సిలికల్లార, పాప సిలికల్లార, కలికి సిలికల్లార, కసుమ గుడ్డలు తీరుత్తరాసలు తారు గోరంటలు. బంగారు గుండ్ల మనమే
గౌరమ్మ, దొంగలెవరో దోసిరి గౌరమ్మ.
ఇక బంగారు గుండ్ల మనమే గౌరమ్మ, దొంగలెవరో దోసిరి గౌరమ్మ. ఇక దొంగలెవ్వరు దోసిరి గౌరమ్మ, దోసి కుప్పలు పెట్టిరి గౌరమ్మ. అది చూసి మా అన్నలు గౌరమ్మ
ఏడు మేడలెక్కిరి గౌరమ్మ. నడు.
ఏడు మేడల మీద ఎత్తు గద్దెల మీద ఎక్కువ తక్కువ ముత్యాలు వస్తాయి, పాలు
పెళ్ళాలవే గౌరమ్మ, ఆడనా బతుకాలవే గౌరమ్మ.
ఇక ఈడను పెళ్ళాడవే గౌరమ్మ,
బతుకాలవే గౌరమ్మ.
ఒకేటి పువ్వేసి రాసుకొనబోసి
రాజు కొంతము రాగలచ్చపతి గౌరు, నీలాంటి కొలుపులు మగ్గొలవరాదు.
జుప్పి దువ్వుల ముద్ద రాగి దువ్వుల ముద్ద రానాకు
పసిరలే గౌరమ్మ, రాజుగారి కోడళ్ళవే గౌరమ్మ.
రెండేటి పువ్వేసి రాసుకొనబోసి
రాసి కత్తుకు నాగలక్ష్మతి గౌరు, నీలాంటి కొలుపులు మగ్గొలవరాదు.
జుప్పి దువ్వుల ముద్ద రాగి దువ్వుల ముద్ద రానాకు
పసిరలే గౌరమ్మ, రాజుగారి కోడళ్ళవు గౌరమ్మ.
నీ నోము నీకిత్తునే గౌరమ్మ.
నీ మొగడికి నేను అత్తునే గౌరమ్మ.
ఏం మాట అది? నీ నోము నీకిత్తునే గౌరమ్మ, నీ మొగనికి నేను అత్తునా.
చెవులకి
నేనేం పాడుతున్నా మీరేం అర్థం చేసుకుంటారు?
మరి మేమంటే మాకు అర్థం కాదు.
మీరు ఎటు
ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో కూడా అర్థం కాలేదా?
మీ శక్తి ఎటు ఉన్నది, మీరు ఎటు ఆలోచిస్తారు, ఎటు చూస్తారు, ఏమింటారు?
ఏ బరాబర్ మాకు ఓ బట్ట సోయి లేదు, బాత సోయి లేదు, కానీ మాకు మనసిక్క లేదు, బట్ట సోయే ఉంటలేదా?
అది ఏమన్నా కానీ
బట్ట సోయే ఉంటలేదంటే ఏడాదికి ఒక రోజు అర్థాన్ని ఉంటుందని, లేకపోతే లేదు. పెయి మీద బట్ట ఉంటేది, లేకపోతే నా భ్రమ తీర ఆడుకున్నది కావాలి.
అయితే అది గట్లా లేదు. నీలో నీకు ఇయ్యవే గౌరమ్మ, నానో నాకు ఇయ్య అంటారు.
నీ నోము నీకిత్తునే గౌరమ్మ, నా నోము ఫలమీయవే గౌరమ్మ అన్న.
నీకు ఇస్తానే.
గట్లనా? ఏమో గిట్ల అన్నట్టు అనిపించింది.
ఎట్లా అన్నట్టు?
ఏ ఎంతైనా నువ్వు రంకులాడదాని కానీ అనా అంటది.
ఎవర్రో పేదోళ్ళ మాట
అన్నాక తర్వాత మళ్ళీ తిప్పుతుంది.
గంతే గంతే, పేదోళ్ళ మాట పెదవుల తీట. నీ అసొంటిది ఉన్నది మాట్లాడని, అది ఏది మాట్లాడినా కానీ బర్రబ్బరేనుర్రో. ఇక నా అసొంటి ఉత్త గుడ్డ పేగలే లేకిటు అంటే ఏమో
అని నీళ్ళల్ల బ్రతుకమ్మ నేర్చిండ్రు. అమ్మ బ్రతుకమ్మ పోయిరమ్మ అని దీవెన పెట్టి, పోయిరా బతుకమ్మ పోయిరా అని అందరూ కళ్ళకద్దుకొని మన భారతదేశం లోపల బ్రతుకమ్మ మీద రెండు గౌరమ్మలు పెడతారు. ఒకటి పశువు గౌరమ్మ పెడతారు, ఒకటేమో గుమ్మడి గౌరమ్మ పెడతారు. పశువు గౌరమ్మను నీళ్ళల్లో ఇడిసి పెట్టరు. గంగ నీళ్లతోటి తాంబాలం లోపల బ్రతుకమ్మ కలిపి అందరూ పశువు పెట్టుకుంటారు, కుంకుమ పెట్టుకుంటారట. ఆ గొప్ప మట్లాడళ్ళు అటువంటి బావల్ల పిలగళ్ళు, ఆ గొల్లల్లాడ పడుసులు అందరు కలిసి పశువు పెట్టుకుంటారు గంగ నీళ్లతోటి గౌరమ్మను కలిపి.
అవో అందరు కనుక ఎప్పుడు ఒక బొట్టు పెట్టుకుంటున్నారో పసుపు గౌరమ్మతోటి వాళ్ళు ఏనాడు పెట్టుకుంటున్నారో వాళ్ళందరూ పెట్టుకోవంగా రేణుక ఎల్లమ్మ ఏం చేసింది?
చెల్లె రావే, నాకు బొట్టు పెడతా పేరున్న మనిషి.
మా తల్లి పార్వతమ్మ రెండు గౌరమ్మలు వేసింది.
నీ మొగలు పెట్టుకుంటాను
నేను కూడా ఒక అటువంటి బ్రాహ్మణులకు కోమట్లకు నేను బొట్టు పెడతాను అని రేణుక ఎల్లమ్మ. ఏమిటమ్మా అక్కలారా అక్కలారా, ఏమిటమ్మా అక్కలారా అక్కలారో, ఏమిటమ్మా అక్కలారా అక్కలారో, ఇక బ్రాహ్మణుల అక్కలారా అక్కలారో, కోటల్లా అక్కలారా అక్కలారో, ఇక నా చేత బొట్టు పెడతా అక్కలారో, బొట్టు మీరు పెట్టుకోండి అక్కలారా,
అయ్యో తల్లిరా, అయ్యో తల్లిరా, రేణుకెళ్ళమ్మరా, నీ చేత బొట్టురా, బొట్టెట్ట పెడతావు, బొట్టెట్ట పెడతావు, పసుపు ఎట్ట పెడతావు, కళ్ళకు మట్టలు మట్టలే పాయనా, మేడల పుట్టలు పుట్టలే పాయనా, పెళ్లిగా పాయనా, పేరంతంగా పాయనా, కాళ్ళకు మట్టలు లేవు, మేడ పుచ్చలు లేవు, బొట్టు లేదు, దూరం లేదు. ఆగో మెడల పుచ్చలు లేకపోతే రండరాలు తోటి బొట్టు పెట్టినట్టు, ముండరాలు తోటి బొట్టు పెట్టించుకున్నట్టు.
నీ చేత మేము బొట్టు పెట్టుకుంటున్నాం కాదు, నీ చేత పసుపు పెట్టుకుంటున్నాం కాదు. నీవు గిట్ట సత్యవంతురాలు అయితే, శివుడికి చిన్న బిడ్డవైతే, శివనల్లి మాతవయ్యే ఉంటే, మళ్ళీ ఏడాది కచ్చి పెళ్లి చేసుకొని కాళ్ళకు మట్టలు పెట్టుకొని అటువంటి మేళ్ళ పుత్తలు కట్టుకొని వస్తేనే నీ చేత బొట్టు పెట్టుకుంటావు కానీ లేకపోతే నీ చేత బొట్టు పెట్టుకోము, నీ చేత పసుపు పెట్టుకోము. ఎల్లు ఎల్లు అని ఎల్ల పడుతున్నారు రేణుక ఎల్లమ్మను.
ఎల్లు నడు.
ఏమైంది?
అయ్యో నువ్వు అక్కడ ఉన్నావా?
అటువంటి ఏనాటికైనా కాని వాళ్ళు ఎట్లా అటువంటి మాటలు అనంగానే గుండెలకు బెల్లు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి.
పండు బాబు చలి పెడతాను
నువ్వు నిండు ముత్తైదలం, పండు ముత్తైదలము, మరి ఏనాటికైనా కానీ నీ చేత బొట్టు పెట్టుకోము, నీకు పెళ్లి పేరంటం లేదన్న ఓలే. చిలకల్ల ముఖము చిన్న పుచ్చుకున్నది, హంసల్ల ముఖము మాలి పుచ్చుకున్నది, కాయలు కొట్టిన మామిడోలే కడ చిన్నమైంది, మటలు కొట్టిన మామిడోలే మన చిన్న పుచ్చుకోని రేణుక ఎల్లమ్మ నా తల్లి పార్వతి వేడికి ఏడ్చుకుంటా వస్తున్నది రేణుక ఎల్లమ్మ. హరి హర రామ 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 కాడికెళ్ళి ఎల్లమ్మ రామ రామ
ఏ
రామ రామ.
ఓ తల్లి పార్వతి, ఆ తల్లి పార్వతి.
అమ్మ నీకన్నా ఎక్కువ నాకెవ్వాలున్నారు, అయ్యా నాకన్నా ఎక్కువ నీకెవ్వాలున్నారు.
ఎల్లవ్వా,
అమ్మా పార్వతమ్మ.
ఎల్లవ్వా, ఏమైంది బిడ్డ ఎల్లవ్వా? నీ బాంచను బిడ్డ, ఏడవకురా, ఏడవకురా. అయ్యయ్యయ్యయ్యో, నా బిడ్డలు ఎవలేమన్నారో నా బిడ్డలు.
ఎక్కి పడేస్తాను
కొన్ని ఎక్కెక్కి పడి ఏడవకు, ఏడవకు బిడ్డ, ఏడవకురా. ఎందుకు ఏడుస్తుంది నా పొల్లను? పొల్లను చూస్తే మొగళ్ళ కళ్ళ ఉత్త వస్తున్నట్లు. పొల్ల అందం ఓర్వ లేక ఎవరో ఏమో అన్నారు. వీళ్ళే గీళ్ళే గద్దె మీద
వాళ్ళు ఏమనలే
గాళ్ళు అన్నారా బిడ్డ?
లేదు,
మరి అక్కడ కూకున్న గత నిల్చున్నాడు చూడు.
నేను ఆటకాడికి మంచిగానే పోయినా, వచ్చినవా అబ్బా రేణుక ఎల్లమ్మ పార్వతమ్మ బిడ్డ ఆటకొచ్చినవా అని మంచిగానే అన్నారు. అందరితోటి మంచిగానే ఆడుకున్నా. ఆడుకున్నాక గౌరమ్మను వెంట పోయి నీళ్ళల్లో వేసినాం అందరం కలిసి మంచిగానే పోయినాం.
ఇగో చెప్పినాకనన్నా ఏడు ఏడు.
నోట్లే బట్ట పేరు పెట్టి వెనక రెండు గుద్దులు గుద్దు.
ఏడిసినాకనన్నా చెప్పు, చెప్పినాకనన్నా కాసేపు ఏడు. నువ్వు ఏడుచుకుంటే చెప్తా, నాకేం సౌండ్ అయితే లేదు బిడ్డ, ఎవరేమన్నారు?
నేను వాళ్ళందరూ కనుక గౌరమ్మను పసుపు ఆ గంగ నీళ్ళతోటి గౌరమ్మను పసుపు గౌరమ్మను కలిపి వాళ్ళందరూ కోగలు కోగలు బొట్టు పెట్టుకుంటారు. బొట్టు పెట్టుకుంటారు, నేను కూడా బొట్టు పెడతానని చెప్పి నేను బొట్టు పెట్టబోతే వాళ్ళందరూ కుమార్లు బావన్లు వాళ్ళు ఏమన్నారు, రేణుక ఎల్లమ్మ నీకు పెళ్లి పేరంటం లేదు, నువ్వు లేని ఆడదానివి, నీకు పెళ్లి పేరంటం లేదు, మా నిండు ముత్తైదులకు నీ చేత బొట్టు పెట్టద్దు, నీ చేత బొట్టు పెడితే ముండరాలు బొట్టు పెట్టినట్టయితది, నీకు పెళ్లి వీణ ప్రేమలు ఉండాలి, అటువంటి వనగ నీకు మాకు బొట్టు పెట్టానంటే మళ్ళా ఏడాదికి గిట్లనే పండుగ వస్తది, నువ్వు పెళ్ళైనాకనే బొట్టు పెట్టు గాని లేకపోతే బొట్టు పెట్టద్దు అన్నారు. అందుకే నన్ను ఎట్లా అన్నారు, నన్ను ఎందుకు అన్నారో, ముక్కిడి పెడితే నాకిలి ఒక్క నేను నాలుగు ఏలు పెడితే నేను కాలు పెట్టే రకము అది. ఆ బర్రెదను ఆ కర్రెది ఎందుకు అన్నదో,
అబ్బా, బర్రెదు కర్రెదు.
దానికి మళ్ళా బొట్టు పెట్టానంటే మళ్ళా ఏడాదికి నీకు తప్పకుండా వాళ్ళ బొట్టు పెట్టి వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు నాకు ఈ గడియ లోపల అమ్మ నాకు పెళ్లి అయ్యి ఓ మాయా.